నమస్తే, welcome to Geetham's kitchen. ఈరోజు ఎంతో హెల్తీ అండ్ టేస్టీ జొన్న రొ మిగిలిపోయిన జొన్న రొట్టెలతో జొన్న రొట్టెల తాలింపు అండి. ఇది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. మేము ఇంట్లో జొన్న రొట్టెలు మిగిలితే ఇలాగే చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. ముందుగా రెండు జొన్న రొట్టెలు తీసుకొని ఇలా నీళ్ళలో తడుపుకోవాలండి. ఇలా చూపించిన విధంగా నీళ్ళలో తడిపి పెట్టు పక్కన పెట్టుకోవాలి. పక్కన ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే అవి మెత్తబడిపోతాయండి రొట్టెలు. ఇలా మంచినీళ్ళలో తడిపి పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చేతితో ఇలా అనుకుంటే కొంచెం పొడి పొడిలా వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇలా పొడిలాగా వచ్చేస్తుంది. ఇలా పక్కన పెట్టుకొని పచ్చి పల్లీలు కొంచెం ఇలా కచ్చపచ్చగా చేసుకోవాలండి. తర్వాత బాండిలో ఒక కప్పు ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి దీనికి. కప్పు ఆయిల్ వేసి అలా ఆవాలు జీలకర్ర అంతే వేసుకోవాలండి. ఇందులో పచ్చిమిర్చి రెండు ఉల్లి రెండు ఉల్లిపాయలు వేసుకోవాలండి, కట్ చేసి వేసుకోవాలి. అలాగే ప పల్లీలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో ఉల్లిగడ్డలు మీ ఇష్టం అంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. కరివేపాకు, కొద్దిగా పసుపు, అలా అవి కొంచెము మగ్గాక టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంతకుముందు మన రొట్టెలు ఇలా చేసుకున్నాం కదా, ఇవి వేసుకొని బాగా కలపాలండి. ఇందులో సాల్ట్ వేసే క్లిప్ మిస్ అయింది, మీరు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. చివరిలో నీళ్ళు చింకరించి మూసేయండి. అంతే, టేస్టీ టేస్టీ రొట్టెల మిక్స్.